తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
వేల మంది ప్రేక్షకులు, స్టేడియం మొత్తం ఉత్కంఠ. ఏ క్షణం ఏమైనా జరగొచ్చు. లాస్ట్ బాల్ 5 రన్స్. స్టేడియంలోని ప్రేక్షకులందరూ కుర్చీలపై నిలబడి ఆతృతగా చూస్తున్నారు. 5 రన్స్ కొడితే మ్యాచ్ గెలిచినట్లే, కొడితే సిక్స్, లేదంటే మ్యాచ్ పోయినట్లే. వింటుంటే మీకే గూస్ బాంబ్స్ వస్తున్నాయి కదా. స్టేడియంలో ఇదే జరిగింది. ప్రత్యర్థులు ఇక మ్యాచ్ గెలిచినట్లే అని దాదాపుగా అనుకున్నారు. ఫ్యాన్స్ కూడా తామే గెలుస్తామని సంబరాలు కూడా మొదలు పెట్టారు. కానీ ఊహించని రీతిలో మ్యాచ్ మొత్తం తలకిందులై గెలవరు అనుకున్న జట్టు గెలిచింది. ఇదేంటి, గెలవరు అనుకున్న జట్టు ఎలా గెలిచింది అనుకుంటున్నారా? అయితే మీరు ఇది చూడాల్సిందే. మన దేశంలో టాలెంట్ కు కొదవ ఉండదు. దాన్ని ఎక్కడ ఉపయోగించాలో తెలిస్తే వాళ్ళు పెద్ద సెలబ్రిటీలు అవుతారు. తాజాగా ఓ ఆటోవాలా కుమార్తె స్టేడియంలో సిక్స్ కొట్టింది. అది ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ 2లో. అవునండి, ఇది నిజమే. ఓ ఆటో డ్రైవర్ కుమార్తె ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ 2 లీగ్లో ఒక్క బంతిలో సిక్స్ కొట్టి మ్యాచ్ను గెలిపించిన తీరు ప్రస్తుతం క్రీడారంగంలో సంచలనం సృష్టించింది. గెలవని మ్యాచ్ను గెలిపించి ఔరా అనిపించింది. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు అనుభవించి ఆటో డ్రైవర్ నాన్న ఇచ్చిన స్ఫూర్తితో ఇప్పుడు పెద్ద సెలబ్రిటీ అయింది. ఆమె ఎవరు, కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సజీవన్ సజన మహిళల ప్రీమియర్ లీగ్ సీజన్ 2లో ప్రారంభమయ్యే వరకు ఎవరికీ ఈ పేరు తెలియదు. అయితే ఇప్పుడు ఆడింది ఆమె ఒకే బంతి అయినా ఒకే ఒక్క సిక్స్ తో తన పేరు మార్మోగేలా చేసింది. ముంబై ఇండియన్స్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరిగిన WPL తొలి మ్యాచ్లో ఆఖరి బంతికి సిక్సర్ బాది ఢిల్లీని కంగు తినిపించింది సజన. దీంతో అందరి దృష్టి ఆమెపైనే పడింది. కేరళకు చెందిన యువతి సజన. ఈమె వయసు 29 ఏళ్లు. పేద కుటుంబం ఈమెది. నాన్న సజీవన్ ఆటో డ్రైవర్. నాన్న ఆటో నడిపితేనే ఇల్లు గడిచేది. అయితే సజనకు క్రికెట్ తో పాటు ఫుట్బాల్, ట్రాక్ అండ్ ఫీల్డ్ లో ఎంట్రీ ఉంది. వాయనాడ్ జిల్లా ఫుట్బాల్ జట్టుకు సారథిగా వ్యవహరించింది. అయితే క్రికెట్ అంటే ఆమెకు ఎక్కువ ఇష్టం. ఇంటి దగ్గర పొలంలో కొబ్బరి మట్టనే బ్యాట్గా మలుచుకుని ఆడేది. అలా ఆమె ఆసక్తిని గుర్తించాడు ఆటో నడిపే వాళ్ళ నాన్న. ఆమెను ప్రోత్సహించడం మొదలుపెట్టాడు. పాఠశాల పీఈటీ ఎల్సమ్మ కూడా ఆమెను ప్రోత్సహించింది. 2018 వరదల కారణంగా ఆమె కుటుంబం బాగా నష్టపోయింది. దీంతో సజన క్రికెట్ కు చాలా కాలం దూరం అయిపోయింది. ఆ తర్వాత కరోనా సమయంలోనూ బ్యాట్ పట్టలేదు. అనంతరం దేశవాళీ పోటీలో అదరకొట్టింది. 2022 నవంబర్లో భారత్ ఏకు సెలెక్ట్ అయింది. 2023 WPL మొదటి సీజన్లో అవకాశం కోసం ప్రయత్నించినా కుదరలేదు. కానీ దేశవాళీలో ఆడిన ప్రతి మ్యాచ్లోనూ అదరకొట్టడంతో WPL season 2 వేలంలో ముంబై ఇండియన్స్ 15 లక్షలు పెట్టి మరీ సొంతం చేసుకుంది. అలా సజన ఇప్పుడు తన తొలి మ్యాచ్లోనే ముంబై నమ్మకాన్ని నిలబెట్టింది. ఇప్పుడు టీమిండియాకు ఆడాలనేది ఈమె కల.
ఈ ఆల్రౌండర్ కు ఉమెన్ కీరన్ పొలార్డ్ అనే పేరు పెట్టారు. ఎందుకంటే పొలార్డు లాగే బంతిని బలంగా బాదగల టాలెంట్ సజనది. ఈమె పొలిటికల్ సైన్స్ లో డిగ్రీ చేసింది. ఓ తమిళ చిత్రంలోనూ నటించింది.